Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్లోని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నివాసంలో బీఆర్ఎస్ సిర్పూర్ నియోజకవర్గ కన్వీనర్ నాయకులు లెండుగురే శామరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లెండుగురే శామరావు, బీఆర్ఎస్ నాయకులు నక్క మనోహర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు కురిపించారు. Doctor R S Praveen Kumar, Asifabad M L A Kove లక్ష్మిల నాయకత్వంలో జీవో ఫార్టీ నైన్ రద్దుకు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు, ఆమరణ దీక్షలు ఆదివాసీ భూములను కాపాడాయని, ఈ పోరాటం వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం ఒడిగట్టిందని నాయకులు పేర్కొన్నారు. జీవో ఫార్టీ నైన్ రద్దు తాత్కాలిక చర్యలుగా స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు చేపట్టినట్లు ఆరోపించారు. ఆదివాసీ హక్కుల కోసం, ప్రజల న్యాయం కోసం తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మాజీ కౌన్సిలర్ నక్క మనోహర్, నిత్యానంద, రవీందర్, బీనా మీరిద, రింకు మండల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
కూడా స్పందించలేదు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు అక్కడికి వెళ్ళి వారికి సంఘీభావం తెలిపి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ఫార్టీ నైన్ జీవో మీద చాలా ఘాటుగా స్పందించడం జరిగింది. ఈరోజు జీవో ఫార్టీ నైన్ అమలైతే గిట్ట మరి ఏదైతే గిరిజనులలో వాళ్ళ భూములు కోల్పోయే పరిస్థితి ఉంటుండే, మరి లక్షలాది గిరిజన బిడ్డలు ఏదైతే అటవీ సంపద మీద అడవి మీద ఆధారపడి పడేటోళ్లకు జీవనోపాధి లేకుండా పోతుండే కాబట్టి దాని మీద బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, అదేవిధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మా రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి అక్క గారు కూడా ఘాటుగా స్పందించింది. తెలంగాణ భవన్ లోపల ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవోను రద్దు చేయాలని చెప్పేసి మొట్టమొదటిసారి గళంపిన ఘనత మా బీఆర్ఎస్ పార్టీది, బీఆర్ఎస్ నాయకులైనటువంటి బీఆర్ రాష్ట్ర నాయకులైనటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది, కోవలక్ష్మి గారిని మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఆటవి సంపదను మొత్తం దోచుకునే విధంగా ఈ జీవో ఫార్టీ నైన్ తీసుకురావద్దని చెప్పేసి మొట్టమొదటిసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించిండు. ఒకవేళ అది అమలైతే గిట్ట మరి వీళ్ళ భూములన్నీ వెళ్ళిపోతుండే, వీళ్ళ భూములకు విలువ లేకుండా పోతుండే, వీళ్ళకి ఎటువంటి ఆటవి సంపద దొరకపోతుండే, పోటు భూములన్నీ కూడా చేసుకుని బతికేటోళ్ళ పుట్టగొడుతుండే. దాని కొరకు మా బీఆర్ఎస్ పార్టీ స్పందించడం వల్లనే ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి ఈరోజు జీవో ఫార్టీ నైన్ను రద్దు చేసిందని నిలిపివేసినామని తాత్కాలికంగా చెప్తుండ్రు. ఈ నిలిపివేసుడు కాదు, దాన్ని ఇక ముందు కూడా మళ్ళీ అమలు చేయకుండా భవిష్యత్తు లోపల కూడా పూర్తిగా రద్దు చేసి ఈ జీవో ఫార్టీ నైన్ అసలు ముందుకు తీసుకురావద్దని చెప్పేసి మరొకసారి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలం లోపల ఇప్పుడు స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈ జీవో ఫార్టీ నైన్ రద్దు చేసిందని మేము మాత్రం అనుకుంటున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. కానీ స్థానిక ఎన్నికల్లో పబ్బం గడుపుకోవడానికి అమాయకులైన గిరిజనుల ఓట్లు దండుకొని మళ్ళీ సీట్లు ఎక్కడానికి మేము దీన్ని అనుకుంటున్నాం. వాస్తవ పరిస్థితులు కూడా అదే విధంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ జీవో నిలిపివేత కాకుండా ఈ జీవోను రద్దు చేసినట్టు ప్రకటించాలి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్ పెట్టని మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి మా స్థానికంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందే మా ఎస్పీఎం కంపెనీ నిరుద్యోగులు గత జేఏసీగా ఏర్పడి నిరుద్యోగులకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగులకు జీత ఉద్యోగాలు కావాలని చెప్పేసి ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో భాగంగా ఈ రోజు మేము బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా వాళ్ళకు సంఘీభావం తెలిపినాం. ఇంతకుముందే మమ్మల్ని కూడా బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి సంతకాలు పెట్టించి వదిలిపెట్టడం జరిగింది. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం లోపల చాలా అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు జరుగుతున్నాయి కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాలుగా ప్రజలకు ఎక్కడ నష్టం వచ్చినా కష్టం జరిగినా ముందుండి ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది, చేస్తుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
బంధులోనే పాల్గొంటారు. అయ్యా నువ్వు ఆ జీవోని చదివి మరి నీ కేంద్రం నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ జీవోని మొత్తానికి ఇంప్లిమెంట్ కాకుండా మొత్తానికి రద్దు చేసే విధంగా నీ ప్రయత్నం ఉండాలి.
అదే.
కానీ నువ్వు కూడా ఏదో మేము చేసిన బంద్ చేయదని ఆదివాసీ సంఘాలు బంద్ను ప్రకటించాయి. మా పార్టీ తరపు నుంచి కూడా మేము బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపినాం. ఈరోజు ఈ విషయాన్ని తాత్కాలిక రద్దు విషయాన్ని చూస్తే పెద్దలు అన్నగారు చెప్పినట్టు ఇది ఎన్నికల స్టంట్. స్థానిక సంస్థలలో ఆదివాసులను మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు దండుకొని మళ్ళీ ఎక్కువ సీట్లు సంపాదించాలనే ఉద్దేశం. కానీ మీకు ఆదివాసుల మీద ఏమన్నా ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా, పోడు భూముల సమస్యను కానీ యూరియా సమస్యను కానీ వెంటనే తీర్చి మీరు ఊరి మన సిర్పూర్ నియోజకవర్గంలో యూరియా గురించి అన్న చెప్పినట్టు ఒక్క బస్తా గురించి మూడు నాలుగు రోజుల నుంచి పస్తులు ఉండాల్సిన పరిస్థితి. మీ సీఎం గారు చూస్తే ఇవాళ పేపర్ స్టేట్మెంట్లో మాకు ఎంతో ఇష్టం యూరియా ఉన్నది కానీ మేము మంచలేకపోతున్నాం అంటాడు. మరి మా సిర్పూర్ ప్రాంతం గురించి ఇక్కడ ఎంపీ ఏం చేస్తున్నాడు, ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేస్తున్నారని మీ మీ ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. మీకు ఏమాత్రం ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మీరు ఫార్టీ నైన్ జీవోని వెంటనే రద్దు చేయించి అప్పుడు ఆదివాసుల మీద మీ కపట ప్రేమను తొలగించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఫార్టీ నైన్ జీవో గురించే కాకుండా ఆదివాసులకు కానీ మరి ఇతర ఎస్టీ బిడ్డలకు ఎవరికైనా పోడు సమస్య ఏది ఉన్నా వాళ్ళ తరఫున ఈ B R S party doctor R S Praveen Kumar గారు.